ఈరోజు మనం ఐక్యారాధనలో ఇలా కలుసుకోవటం, అలాగే ఈ నెలంతా కూడా వివాహము దినము, అలాగే జన్మదినం, మరణ దినాలు, అన్ని దినాలు జ్ఞాపకం చేసుకుంటూ అన్ని ఆదివారాలు రావు కాబట్టి మనం ఐక్యారాధనలో జ్ఞాపకం చేసుకొని వాళ్ళ పేరుని వాళ్ళు మనం భోంచేయబోతున్నాం. హల్లెలూయా. వాళ్ళందరి పేరున మనం ఈరోజు విందులో పాల్గొనబోతున్నాం. వారికి మనందరి తరపున కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. 130వ కీర్తన ప్రారంభం నుంచి గమనించినట్లయితే ఇక్కడ సలహా ఏమిటంటే, దేవుని మీద ఆశ పెట్టుకుంటాం. లోతుల్లో నుండి మొరపెడుతున్నాడు, ప్రయాణంలో ఉన్నాడు, దేవుడికి మొరపెడుతున్నాడు. టెక్నాలజీ మీద ఆధారపడితే, జ్ఞానం మీద ఆధారపడితే, అలాగే మన వ్యాపారం మీద, జ్ఞానం మీద, డబ్బు మీద ఆధారపడితే, లేక మనుషుల మీద రాసి పెట్టుకుంటే మోసపోతారు. అందుకే నేను దేవుని మీద ఆశ పెట్టుకున్నాను. దేవుని మీద ఆశ పెట్టుకుంటే ఆయన కలిగినది ఏంటి, లాభం ఏంటి? చదవండి ఇప్పుడు మొదటి వచనం.
యెహోవా, అగాధ స్థలములో నుండి నీకు మొరపెట్టుచున్నాను.
నేను
ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలువగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలిపినట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొనుచున్నాను. కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది.
కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది. ఇశ్రాయేలు, యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును. దేవునికి స్తోత్రం. ఏం దొరుకుతుంది? యెహోవా దగ్గర కృప దొరుకుతుంది. ఎంతో ప్రార్థన చేశాడు, ఎంతో మొరపెట్టాడు. జీవితంలో ఎవరికైనా ఒకసారి డబ్బు సంపాదించాలని ఆశ ఉంటుంది, లేక వ్యాపారం చేయాలని ఆశ ఉంటుంది, పెళ్లి చేసుకోవాలని ఆశ ఉంటుంది, ఒక ఇల్లు కట్టుకోవాలని ఆశ ఉంటుంది, ఒక వాహనం కొనుక్కోవాలని ఆశ ఉంటుంది. అది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కొన్ని రోజులు అయిన తర్వాత దాని మీద మనసు ఉండదు, మనసు పోతుంది. ఇంతేనా పెళ్ళంటే, ఇంతేనా పెళ్ళి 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 అన్నాను, పెళ్ళంటే ఇంతేనా? వ్యాపారం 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 అన్నాను, వ్యాపారం అంటే ఇంతేనా? ఇల్లు కట్టాలి ఇల్లు కట్టాలి ఇల్లు కట్టాలనుకున్నాను, ఇల్లు అంటే ఇంతేనా? పిల్లలు కావాలి పిల్లలు కావాలి పిల్లలు కావాలనుకున్నాను, పిల్లలు పుట్టారు, ఇంతేనా? కానీ దేవుడి మీద ఆశ పెట్టుకుంటే ఆ ఆశకు అన్లిమిటెడ్ గ్రేస్, అన్లిమిటెడ్, పరిమితి లేని కృప. హల్లెలూయా. యెహోవా కొరకు ఆశ పెట్టుకున్నవాడు ఏం పొందుతాడు? కృప పొందుతాడు. మనుషుల మీద ఆశ పెట్టుకుంటే మోసపోతావు. నీ జ్ఞానం మీద నువ్వు ఆధారపడితే మోసపోతావు. నీ కుటుంబం మీద నువ్వు ఆధారపడితే నువ్వు మోసపోతావు. కానీ ఇక్కడ ఏమన్నాడు? దేవుడి మీద, ఇశ్రాయేలు నువ్వు పరాయి దేశాల మీద కదా ఆశ పెట్టుకునేది, యెహోవా మీద నువ్వు ఆశ పెట్టుకుంటే అన్లిమిటెడ్ గ్రేస్, అన్లిమిటెడ్ గ్రేస్, పరిమితి లేని కృప నేను నీకు కనిపిస్తాను. అంటే దేవుడి మీద ప్రేమను, ఆశను నువ్వు ఎంత డెవలప్ చేసుకోగలిగితే అంత, ఆయన మీద ప్రేమను నువ్వు ఎంత పెంచుకోగలిగితే అంత, ఆయన మీద నువ్వు ఎంత ఆశ పెట్టుకుంటే అంత, అంత గ్రేస్, అంత కృప, అంత కృప దేవుడు ఇస్తానని ఇక్కడ చెప్తున్నాడు. 78వ కీర్తన 35వ వచనం చూడండి. 78వ కీర్తన 35వ వచనం.
మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు
మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు
వారు జ్ఞాపకము చేసుకునిరి.
విమోచకుడు అంటే విమోచించేవాడు, బయట పడేసేవాడు. జ్ఞాపకము చేసుకోవాలి. తర్వాత
వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా నుండలేదు.
కానీ ఇశ్రాయేలు ఏమైపోయారు తెలుసారా? విమోచించాడు, కానీ హృదయం వాళ్ళది స్థిరంగా లేదు. లేని కారణాన్ని ఏమైంది?
ఆయన నిబంధనను వారు నమ్మకముగా గైకొనలేదు.
వాళ్ళు నిబంధనను నమ్మకముగా వారు గైకొనలేకపోయారు.
నోటి మాటతో వారు ఆయనను ముఖస్తుతి చేసిరి.
నోటి మాటతో ముఖస్తుతి చేశారు.
తమ నాలుకలతో ఆయన యొద్ద బొంకిరి.
ఇప్పుడు నేను ఇప్పుడు ప్రతి వారం మీరు గమనిస్తున్నారు, హల్లెలూయా చెప్పించుకోవాల్సి వస్తుందిగా. మీకు మీరు సందర్భానుసారంగా హల్లెలూయా ఎప్పుడైనా చెప్తారా అంటే ఒకళ్ళో ఇద్దరు ఎక్కడో వినపడతా ఉంటుంది దేవుని స్తోత్రం అని, హల్లెలూయా అని. అసలు చెప్పించుకోకూడదు హల్లెలూయా. అది సందర్భాన్ని బట్టి, అది దేవుడు యొక్క ఈ విమోచన లాంటి కృప దాని మాటలు వచ్చేటప్పుడు మీకు మీరే దేవునికి స్తోత్రం చెప్పగలిగే స్థితికి రావాలి. ఇప్పుడు అన్ని చోట్ల ఎక్కువగా హల్లెలూయా చెప్పించుకుంటున్నారు వాళ్ళు, జందాబాద్ కొట్టించుకున్నట్టు. అసలు చెప్పించకూడదు. ఇక మేమేం చేస్తున్నామంటే కాస్త ఇక్కడ చల్లగా ఉందని నిద్రపోతున్నారని కాస్త పక్కన వాళ్ళ గోల కన్నా మీరు లెగిస్తారని చెప్పాల్సి వస్తుంది. ఒక రకంగా ఇది కూడా మేము నటిస్తున్నట్టే మీ ముందు. హల్లెలూయా చెప్పించుకోకూడదు, మీరు చెప్పాలి. స్తోత్రాలు మీరు చెప్పాలి, స్తుతులు మీరు చెప్పాలి, చెప్పించుకునే కాదు. ఇక చెప్తారా లేదో చూద్దాం. ఇక మీరు చెప్పడం ప్రారంభించారనుకో నేను ఆపేస్తాను. ఓకే, చదవండి. ఏం చేశారు వాళ్ళు?
నోటి మాటతో వారు ఆయనను ముఖస్తుతి చేసిరి.
నోటి మాటతో ఆ నోటి మాటతో ఏం చేశారు? మీరు అలేలో చెప్పమంటే అలేలో చెప్పినట్టుగా ముఖస్థుతి చేస్తున్నారు. పాడండి అంటే పాడినట్లుగా ముఖస్థుతి చేస్తున్నారు. ఏదో ముఖాన్ని కనపడంగానే వందనాలు చెబుతున్నారు, పక్క తిరగంగానే అది ఆయన బాధ. ఆ తర్వాత
తమ నాలుకలతో ఆయన యొద్ద బొంకిరి.
తమ నాలుకలతో బొంకారు.
అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై
అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడు కాబట్టి వారిని నాశనము చేయక
వారిని నశింపచేయక వారి దోషము పరిహరించుచువాడు. తన ఉగ్రతను ఏమాత్రమును రేపుకొనక పలుమారు కోపము అణుచుకొనువాడు.
పరిహించువాడు, రేపు కొనక కోపము అణుచుకునే దేవుడు. హల్లెలూయా. దేవుడు కోపం అణుచుకునేవాడు. అందుకే ఇక్కడ మనం చూస్తున్నాం, ఆయన కృపకు పరిమితి లేదు. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును. ఎంత మనం ఆశ పెట్టుకుంటామో, ఎంత మనం ఆధారపడి మనం డెవలప్ చేసుకోగలమో అంత దేవుడు మనకి, అలాగే ఇశ్రాయేలు ప్రజలకు, తనను నమ్ముకున్న ప్రజలకు కృప చూపిస్తాడు. చాలామంది చర్చికి కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్న ఎందుకు కృప పొందట్లేదు, ఎండిపోతున్నారంటే వాళ్ళు యెహోవా మీద ఆశ పెట్టుకోవట్లేదు.
యెహోవా మీద ఆశ పెట్టుకోవట్లేదు, మనుషుల మీద ఆశ పెట్టుకుంటే ఆ కృపకి దూరం అయిపోతూ ఉంటారు. ఇక్కడ 8వ వచనం 7వ వచనం మనం చదివాము. మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనం చదవండి. మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనం.
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పెను.
అలాగే మనుష్య కుమారుడు మన చేతులతో కూడా మనం కొంతమందికి సహాయం చేయొచ్చు. మీ చేతులతో కూడా మీరు కొంతమందికి సహాయం చేస్తారు, మీరు ఆయన శిష్యులైతే. మనుష్య కుమారుడు వచ్చింది పరిచారం చేయటానికి వచ్చాడు, చేయించుకోవడానికి రాలేదు. మేము రాత్రి ఉపవాస ప్రార్థనలో రామవరపాళ్ళు అందరికీ కలిసి పెట్టుకున్నప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఇప్పటి వరకు మీ చేత్తో ఎవరికైనా అన్నం పెట్టారా? మీ చేత్తో ఎవరికైనా వడ్డించారా? ఎవరన్నా వడ్డిస్తే మీకు బాగుంటుంది కదా. అలాగే అవతల కూడా అనుకుంటారు కదా, మాకు కూడా ఎవరైనా వడ్డిస్తే బాగుండని. మీ చేత్తో ఎవరికైనా సహాయం చేశారా ఎప్పుడైనా? మీ చేత్తో? ఈ మనస్సు రావాలంటే ఆయన మీద ఆశ పెట్టుకోవాలి. పరిచర్య, పరిచర్య, పరిచారము. నేను చేయటానికి వచ్చాను, చేయించుకోవడానికి రాలేదు. విమోచకుడు ఆయన. అందుకే మనల్ని కూడా చెప్తున్నాడు, మనం కూడా చేయగలం. ఆయన కృపను పొందుకున్న మనం కొంతమందిని మనం వాళ్ళకు కూడా మనము చేయగలము. ట్రస్టీ ద్వారా చేయొచ్చు, లేక మీ కుటుంబం ద్వారా చేయొచ్చు, చర్చ్ ద్వారా చేయొచ్చు, ఎలాగైనా చేయొచ్చు. మీ తల్లిదండ్రుల పేరు మీద చేయొచ్చు, మీ పుట్టినరోజు సందర్భంగా చేయొచ్చు, ఏ విధము చేతనైనా చేయొచ్చు. 8వ వచనం చదవండి. 131 కీర్తన 8వ వచనం.
ఇశ్రాయేలీల దోషములన్నింటి నుండి ఆయన వారిని విమోచించెను.
ఇశ్రాయేలీల దోషములన్నిటినీ ఆయన విమోచించును. అందరూ అనండి, విమోచించేవాడని. విమోచించును అదనమాట. ఆయన విమోచించాడు. ముఖస్తుతి చేశారు, మళ్ళీ పక్కకి వెళ్ళిపోగానే వాళ్ళు దేవుణ్ణి బాధ పెట్టారు, అనేక మార్లు దుఃఖపెట్టారు. అయినా వాళ్ళు ఆయన సంహరించలేదు. ఆయన కోపమును ఏం చేశాడు? అణుచుకున్నాడు. ఎంత ప్రేమగల దేవుడు. తీతు పత్రిక 2వ అధ్యాయం 14 వచనం చదవండి. తీతు పత్రిక 2వ అధ్యాయం 14 వచనం.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను.
మనలను విమోచించి మనలను దేని నుంచి విడిపించాడు?
దేని నుంచి విడిపించాడు? సమస్త దుర్నీతి నుండి విడిపించాడు.
దుర్నీతి నుండి.
విడిపించి
సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను,
విడిపించబడిన వారు సత్క్రియలు చేసే ఆసక్తి కలిగి ఉండాలని చెప్పాడు. సత్క్రియలు అందు ఆసక్తి, అది దేవుడు చెప్పాడు. చదవమ్మా.
తన కోసము పవిత్రపరచుకొని
తన కోసము పవిత్రపరుచుకొని
తన సొత్తుగా చేసుకునుటకు
తన సొత్తుగా చేసుకున్నటకు
తన్ను తాను మన కొరకు అర్పించుకొనెను.
తన్ను తాను మన కొరకు చనిపోయాడు. హల్లెలూయా. ఎందుకు చేయటానికి విమోచించాడు? సత్క్రియ చేయటానికి విమోచించాడు. యెహోవా మీద ఆశ పెట్టుకోవాలి, యెహోవా మీద ఆశ పెంచుకోవాలి, డెవలప్ చేసుకోవాలి. ఆయన మనల్ని విమోచించాడు. విమోచించబడిన ప్రజలము పరిచర్య చేసేవారముగా ఉంటాము. ఆయన్ని మహింపరిచేవారుగా మనం ఉండగలం. అందుకే ఇశ్రాయేలు ప్రజలు, ఇది యాత్రా కీర్తన, ఈ 130వ కీర్తన యాత్రా కీర్తన. ఈ ప్రయాణములో వారు దేవుడు వారి ప్రార్థన ఆలకించి దేవుడు క్షమించి కృప చూపించాడు. ఆ కృపకు పరిమితి లేదని జ్ఞాపకం చేస్తున్నాడు. రోమాపత్రికలో పాపము ఎక్కడ విస్తరించిందో అక్కడ దేవుని యొక్క కృప అపరిమితముగా అన్నాడు. అంటే అక్కడ పాపం జరుగుతున్న చోట కృప ఎక్కువగా విస్తరిస్తుందని పాపం ఎక్కువ చేయమని కాదు, అక్కడ కృప ఎక్కువగా ఉంటుందంట. 5వ అధ్యాయము ఆఖరి వచనం అనుకుంటా రోమపత్రిక చూడండి.
పాపం ఎక్కడ విస్తరించునో, లాస్ట్ 21.
ఎన్నో వచనం?
1.
21. పాపము ఎక్కడ విస్తరించునో
అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను.
ఏంటి ఇదేమైనా అర్థమవుతుందా అసలే? పాపం ఎక్కడ ఎక్కువ జరుగుతుందో అక్కడ దేవుడు కృప చూపిస్తున్నాడు, నాశనం అయిపోకుండా విమోచిస్తున్నాడు. కృప విస్తారమైన కృప చూపిస్తున్నాడు. మనం విమోచింపబడిన ప్రజలం కాబట్టి మన మీద ఎక్కువ కృప చూపిస్తున్నాడంట. ఎంత ప్రేమగల దేవుడు, ఎంత కృపగల దేవుడు. అందుకే ఆ కృపను బట్టి మనము దేవుణ్ణి ఘనపరచాలి. ఇక్కడ తీతు పత్రికలో మనం 2వ అధ్యాయం 14 వచ్చి మనం చూసాము. ఆయన మనలను దుర్నీతి నుంచి మనల్ని విమోచించాడు. ఎందుకు విమోచించాడంటే మనం మంచి పనులు చేయడానికి ఆయన మనల్ని విమోచించాడు. అబద్ధం ఆర్పేస్తుంది, సత్యం స్వతంత్రులుగా చేస్తుంది. హల్లెలూయా. మీరే మీరు సర్వసత్యములోనికి మీరు వచ్చేస్తారు, సర్వసత్యములోనికి మిమ్మల్ని నడిపించేస్తానన్నాడు. అందుకే అన్నాడు, అమ్మా నువ్వు యథార్థముగా ఆరాధించాలన్నాడు. ఎవరితో అంటే నీలో యథార్థత లేదమ్మా, నువ్వు 5 పెనిమిట్లు పెట్టుకున్నావమ్మా, ఇప్పుడున్నవాడు నీవాడు కాడమ్మా. ఆ ఐదుగురు ఎవరంటే పలానా ఊరుండి పలానా ఊరిని నువ్వు తెచ్చుకుని విగ్రహాలు పెట్టుకున్నావమ్మా, ఇప్పుడున్నవాడు యెహోవా దేవుడు, ఆయన్ని కూడా నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరించలేదమ్మా, నువ్వు మాకు మందిరం లేదన్నప్పుడు నువ్వేమో వెళ్ళట్లేదమ్మా, మక్కాబీలు పడేశారని చెప్తున్నారు అమ్మా, ఎక్కడైనా ఆరాధించమ్మా, యథార్థంగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలమ్మా అని చెప్పాడు. అంటే యథార్థత లేని పాట, యథార్థత లేని ఆరాధన దేవుడు ఇష్టపడడు అదనమాట. యథార్థత ఉండాలి ఆరాధనలో. ఆ సమరయ స్త్రీ గోల ఏంటి? మాకు మందిరం లేదు. ఆ బాధ ఏంటి? మాకు మందిరం లేదు, మేమెవరం? సమరయులం, మేము అష్షూరు దేశం నుంచి వచ్చాం, మక్కాబీలు మాకు మందిరం లేకుండా చేసి పడేశారు, మీరేమో యూదులు మమ్మల్ని రానివ్వరు. అందుకే అన్నాడు, నో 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 నో, అలా కాదు, ఎక్కడైనా మీరు ఆరాధించండి అన్నాడు. కానీ దేవుడు ఏం చూస్తాడు? ఆత్మతో సత్యముతో ఆరాధించేవారిని చూస్తాడు. అది దుర్నీతి నుంచి విమోచించబడిన మనం కృప వెంబడి, నిన్న 30 కృప చూపించాడు దేవుడు, ఈరోజు 60 కృప చూపించగలడు, రేపు 100 కృప చూపిస్తాడు. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉందాం. ఆ దేవుణ్ణి మనం ఆరాధిద్దాం. ప్రభువు వాక్యం దీవించునుగాక. ఆమేన్.